దేవా, నన్ను క్షమించు. నాకు తెలుసు నీకు సూసైడ్ అంటే ఇష్టం ఉండదు. ఈ సూసైడ్ ఆలోచన సాతానుదే అని కూడా నాకు తెలుసు. కానీ నా పరిస్థితులను బట్టి బతికే ఆశ నాకు లేదు. పెళ్ళయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు పిల్లలు లేరు. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా లాసే. నాకంటే చిన్న వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని మంచి పొజిషన్లో ఉన్నారు. నేను మాత్రం ఇంకా ఇలాగే ఉన్నాను. ఇంకా నా జీవితం మారదు. నేను ఎదురు చూసి వేస్ట్. అందుకే చనిపోవాలనుకుంటున్నాను. నన్ను క్షమించండి అయ్యా. ఏంటి ఏదో బాధ బాధగా భయం భయంగా అనిపిస్తుంది. జాయ్ని కలవక రెండు రోజులు అవుతుంది. ఒకసారి వాడు ఎలా ఉన్నాడో ఫోన్ చేసి కనుక్కుందాం. నన్ను క్షమించండి దేవా. పీటర్ కాల్ చేస్తున్నాడు, ఎత్తాలా వద్దా? నా చిన్ననాటి స్నేహితుడు, చివరి నిమిషంలో అయినా వీడితో మాట్లాడదాం. హలో పీటర్. జాయ్, ఎలా ఉన్నావురా? ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు రెండు రోజుల నుంచి. ఎక్కడున్నావు? ఆ పీటర్, నేను చిన్న పని మీద బయటికి వచ్చాను. ఏంటి విషయం చెప్పు. బయటికా? ఎక్కడికి? అబ్బా, విషయం ఏంటో చెప్పురా, నాకు టైం లేదు. సరే సరే, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఆఫీస్ దగ్గరికి రా. ఇంపార్టెంట్ విషయమా? ఏంటది? అది చెప్పడానికి ఆఫీస్ దగ్గరికి రమ్మని చెప్పింది. లేట్ చేయకుండా తొందరగా రా, లేకుంటే మంచి ఆపర్చునిటీ మిస్ అవుతావు. మంచి ఆపర్చునిటీ అంటున్నాడు, ఏమై ఉంటుంది? సరే, ఒకసారి వెళ్ళి కలుద్దాం. దేవుడు ఏదైనా కార్యం చేస్తాడేమో. Yes, come in. Hi Joy, కూర్చో. చెప్పు, ఏదో ఆపర్చునిటీ అన్నావు. నాకు తెలిసిన ఒక అతను తన కంపెనీని అమ్మేసి ఫ్యామిలీతో సహా మొత్తానికి యుఎస్ వెళ్ళిపోతున్నాడంట. నువ్వేమైనా తీసుకుంటావేమో అని కాల్ చేశాను. అసలు ఎందుకు అమ్మేస్తున్నాడు? అంటే లాస్లో ఉందా అనుకుంటాను, నాకు పెద్దగా తెలీదు. కానీ అమ్మేస్తున్నాడని, కంప్లీట్గా యుఎస్ వెళ్ళిపోతున్నాడని విన్నాను. నీకు ఓకే అయితే వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకుందాం. నా దగ్గర అంత డబ్బు ఉందని ఎలా అనుకుంటున్నావురా? బిజినెస్ చేసి లాస్ అయ్యి ఎంతో కోల్పోయాను. నీకు అన్నీ తెలిసి కూడా ఎలా అడుగుతున్నావు? సరే, పెట్టుబడి నేను పెడతాను, మొత్తం నువ్వు చూసుకో. ఏంటి, నిజంగానా? నీ దగ్గర అంత డబ్బెక్కడిదిరా? దేవుడి దయవల్ల నా చేతుల కష్టార్జితాన్ని నేను అనుభవించేలా చేశాడు. అదే రీతిగా నేను కష్టపడ్డదానికి నూరంతల ఫలమిచ్చాడు. అలా అని కంపెనీని కొనేంత డబ్బు నా దగ్గర లేదు. కొద్దిగా లోన్ తీసుకుంటాను, కొద్దిగా నా దగ్గర ఉంది. రెండు కలిపి కంపెనీని తీసుకుందాం.
ఏంట్రా, ఏం మాట్లాడావు? పీటర్, ఇప్పుడు నువ్వు లేకపోయింటే నేనేమైపోయేవాడినో. Thank you రా, thank you so much. ఇది మంచి విషయం, సంతోషించాలి కానీ బాధపడకూడదు. మనం రేపే వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడదాం, ఏమంటావు? సరే. చాలా సంతోషంగా ఉందిరా, అంతా నీ వల్లే. కష్టపడదాం, ఫలితం దేవుడే ఇస్తాడు. పెట్టుబడి మొత్తం నువ్వే పెట్టావు, నేను ఏ చిన్న హెల్ప్ కూడా చేయలేదు, నన్ను క్షమించురా. మరేం పర్వాలేదు, నీ దగ్గరుంటే నువ్వు కూడా పెట్టేవాడివి కదా.
ఏమైందండి? దేని గురించి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, ఆఫీస్లో రాత్రనక పగలనక కష్టపడేది నేను, కానీ ప్రాఫిట్ మాత్రం ఇద్దరికీ సమానంగా రావాలంటే ఎలా? నాకు అస్సలు నచ్చట్లేదు.
అదేంటండి అలా అంటారు? మనం అప్పుల్లో కూరుకొని ఉన్నప్పుడు ఆయన వల్లే కదా బయటపడ్డాం. ఆయనే కదా ఆ కంపెనీకి మొత్తం పెట్టుబడి పెట్టింది.
హా, పెట్టాడులే పెద్ద పెట్టుబడి. ఇప్పుడు నేను దానికి డబ్బులు ఇవ్వగలను.
చాలా తప్పండి. సహాయం చేసిన వారిని మర్చిపోవడం అంటే అది సాతాను తత్వం, దేవుని కుమారుల తత్వం కాదు.
నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా? గొడ్రాలు దానివని తెలిసి కూడా నేను వదిలేకుండా ఇంట్లో పెట్టుకొని పోషిస్తున్నాను, దానికి సంతోషించు. ఎక్కువ మాట్లాడావో నిన్ను బయటికి పంపించి నేను వేరే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది.
చూడండి, మీరు ఈ మాట అనడం రెండోసారి. ఏదో వర్క్ ఫ్రస్ట్రేషన్లో అన్నారని ఇదివరకు వదిలేశాను, మళ్ళీ అంటున్నారు. ఇంకోసారి మీ నోటి నుంచి నేను ఈ మాట వింటే మీరు కాదు, నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను.
చూడు, నేను అంటాను, ఎన్నిసార్లైనా అంటాను, ఇష్టముంటే ఉండు, లేదా వెళ్ళిపో. సార్, నిన్న మనం వెళ్ళిన కాంట్రాక్ట్ డీల్ ఓకే అయింది. ఓ అవునా, సూపర్. ఈ కాంట్రాక్ట్తో మన కంపెనీ నంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. అవును సార్. సరే, నువ్వు ఆ వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయి. Okay sir. నువ్వు ఇంకా వెళ్ళు. ఒక్క నిమిషం, ఈ డీల్ గురించి పీటర్కి ఎంత మాత్రం తెలియకూడదు. తెలిసిందని విన్నానా నీ జాబ్ ఊడుతుంది. Okay sir. వాడు ఎలాగూ యూఎస్ఏలో ఉన్నాడు, రావడానికి సిక్స్ మంత్స్ పడుతుంది. ఆలోపు ఈ కాంట్రాక్ట్ డీల్ మొత్తం అయిపోతుంది, ప్రాఫిట్ అంతా నాదే. ఈ ముసుగులో గుద్దులాటలు ఇంకెన్నాళ్ళు? ఈ కంపెనీని మొత్తం నేనే సొంతం చేసుకోవాలి. వాడు వచ్చేలోగా ఏదో ఒకటి చేసి కంపెనీని మొత్తం నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను.
మిస్టర్ పీటర్? అవును, కానీ మీరేంటి ఇలా? మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం. ఏంటి అరెస్టా? నన్నా? ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అన్నీ అర్థమవుతున్నాయి. మీరు పెద్ద పొజిషన్లో ఉన్నారని మర్యాదగా అడుగుతున్నాను. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు సహకరించండి. కాదు, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఏంటిదంతా? మా లాయర్ని పిలుస్తాను, ఆగండి. కంపెనీ అమౌంట్ మీ పార్ట్నర్ అయిన పీటర్కి తెలియకుండా, అతని సిగ్నేచర్ కూడా లేకుండా ఆ డబ్బు తీసుకొని మీరు ఫారెన్ పారిపోయారని మీ మీద కంప్లైంట్ వచ్చింది. అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా? వాట్? నేను డబ్బులు తీసుకొని పారిపోయానా? నేను కాంట్రాక్ట్ విషయం మాట్లాడడానికి యూఎస్ఏ వెళ్ళి ఈరోజే వచ్చాను. అవన్నీ మీరు కోర్టులో తేల్చుకోండి. ఇప్పుడు దయచేసి మాతో పాటు రండి. దేవా, నేనేం చేశానని నాకు ఈ పరీక్ష? ఆపదలో ఉన్న స్నేహితుని ఆదుకోవాలని నేను చేసిన ప్రయత్నానికి తగిన ప్రతిఫలమా ఇది? అసలు ఇదంతా చేసింది పీటరేనా, లేక వాడి మనసును ఎవరైనా ఇలా మార్చారా? నాకేం అర్థం కావట్లేదు. ఇంత మూర్ఖంగా వాడు ఎలా తయారయ్యాడు? హాయ్ పీటర్, ఎలా ఉన్నావు? జాయ్, ఏంటిదంతా? నాకేం అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడానికి ఏమీ లేదు పీటర్. రాత్రనక పగలనక కష్టపడేది నేను, కానీ ప్రాఫిట్ మాత్రం ఇద్దరికి సమానంగా రావాలంటే ఎలా? అది నాకు అస్సలు నచ్చట్లేదు. ఏంటి, నేను కష్టపడట్లేదా? ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరినో కలిసి కాంట్రాక్ట్స్ ఎలా తీసుకొస్తున్నాను? పైగా కంపెనీ కోసం అప్పు చేశాను, ఇంకా అప్పు కూడా తీరలేదు. అందుకే ఇంకా కష్టపడొద్దు అని అంటున్నాను పీటర్. నీ అప్పు మొత్తం నేనే చెల్లిస్తాను. పైగా నీకెంత అమౌంట్ కావాలన్నా ఇచ్చేస్తాను. కానీ కంపెనీ మొత్తం నా పేరు మీదకి రావాలి. లేదు, నేను ఎప్పటికీ అలా చేయను. నిన్ను నమ్మినందుకు నాకు సరైన బుద్ధి చెప్పావు. నువ్వు ఒప్పుకునేంత వరకు ఇక్కడే ఉంటావు. ఏం చేసినా బయటికి రాలేవు. చూడు, నీ మంచికే చెప్తున్నాను. నేను చెప్పిన అమౌంట్కు ఒప్పుకొని కంపెనీని మొత్తం నా హ్యాండ్ ఓవర్ చేస్తావో లేక జీవితాంతం ఇలా జైల్లోనే ఉంటావో నువ్వే ఆలోచించుకో. నేను రేపు వస్తాను. మంచి నిర్ణయం తీసుకొని నాకు చెప్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తర్వాత నీ ఇష్టం. దేవా, నీ బైబిల్ చెప్తుంది, మేలు చేయము, దానికి తగిన ఫలము పొందుదువు అని. నేను మేలే చేశాను తప్ప కీడు చేయలేదు. కాబట్టి నేను ఖచ్చితంగా మంచి బహుమానాన్నే పొందుకుంటాను.
ఎందుకండి ఆ మొండితనం? అతను చెప్పిందేదో చేయొచ్చు కదా. మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను. కోర్టు ద్వారా అయినా మిమ్మల్ని విడిపించుకుందామని ఇద్దరి లాయర్స్ ద్వారా ట్రై చేశాను. ఇద్దరి వల్ల కాలేదు. రెండుసార్లు ఓడిపోయాం. దేవుడే మన పక్షాన ఉంటే ఇలా జరిగేదా? దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టేశాడండి. అందుకే ఇలా అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్నాం.
జాయ్ అన్నట్టుగా కంపెనీని అతని పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తేనన్నా మనకు మనీ పరంగా కొంచెం హెల్ప్ అవుతుంది. మీరు బయటికి కూడా వస్తారు. ఇది కాకపోతే ఇంకా ఎన్నో పనులు ఉన్నాయండి చేసుకొని బతకడానికి. ఎలాగో అడిగినంత ఇస్తా అంటున్నాడు కదా, ఆ అమౌంట్తో వేరే కంపెనీ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఈ మొండితనం వదిలేయండి. మన లైఫ్ ఏంటో మనం చూసుకోవాలి, కానీ ఒకరి బాధను మన బాధ అనుకొని హెల్ప్ చేస్తే ఇలాగే ఉంటుంది అని గుణపాఠం నేర్చుకున్నాం. ఇప్పటికైనా మారండి.
ఏంటి సిరి అలా మాట్లాడుతున్నావు? నీ విశ్వాసం ఏమైంది? దేవుని పట్ల నీ నమ్మకం ఏమైంది? ఎన్నోసార్లు నేను నీరసించిపోయినప్పుడు నాకు బైబిల్ వాగ్దానాలు గుర్తు చేస్తూ ధైర్యపరిచే నువ్వే ఇలా మాట్లాడితే ఎలా? దేవుడు మన పక్షాన ఉన్నాడు, నువ్వేం భయపడకు. దేవుడు పక్షపాతి కాదు, తప్పకుండా న్యాయం తీరుస్తాడు. సిరి, కీర్తనలు నలభై ఆరు ఒకటి. దేవుడు మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే నాకు సహాయము కలుగును. యెషయా నలభై ఒకటి పది. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నేను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయముందెదరు. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆయన మన కుడి చేతిని పట్టుకొని మనకు ధైర్యాన్ని నింపే ఎన్నో మాటలు ఇచ్చాడు. వాటిని మర్చిపోతే ఎలా సిరి? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, నువ్వేం భయపడకు, ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది.
మీరెన్నైనా చెప్పండి, మీరు బయటికి రావడం నాకు కావాలి. అందుకే పీటర్ని నేను ఒప్పిస్తాను, మీరు పేపర్స్ తీసుకుని రండి అని జాయ్కి చెప్పాను. నా మీద, మన కొడుకు మీద మీకేమైనా ప్రేమ, బాధ్యత ఉంది అని అనిపిస్తే ఆ సైన్ చేసి ఇంతటితో ఆ తలనొప్పికి ముగింపు పలకండి. లేదు నేను ఇలాగే మొండిగా ఉంటాను అంటే ఇంకా మీ ఇష్టం అండి. నేను వెళ్తున్నాను.
దేవా, సమస్తాన్ని చూస్తున్నవాడా, నాకు అపనమ్మకం కలగకుండానట్లు తొందరగా నీ దక్షిణ హస్తాన్ని నాపై చాపండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను బూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని వాగ్దానం చేసిన దేవా, నిన్నే అడుగుతున్నాను, నాకు సహాయం చేయండి. నేనేం చేయాలని నువ్వు అనుకుంటున్నావో అదే నా జీవితంలో జరిగించండి.
హలో పీటర్, ఏం ఆలోచించావు? కనీసం మీ భార్య మాటైనా విను పీటర్, పాపం తను చాలా బాధపడుతుంది. సరే జాయ్, ఎలా అవ్వాలని ఉంటే అలా జరుగుతుంది. పేపర్స్ అరేంజ్ చేయి, నేను సంతకం చేస్తాను. Wow super! నీ భార్య చెప్తే వింటావని తెలిస్తే ఇంత ఆలస్యం చేసేవాన్నే కాదు. రేపే అరేంజ్ చేస్తాను, ఎల్లుండి నువ్వు బయటికి వస్తావు, ఓకేనా? బాయ్ పీటర్. దేవా, ఎంతో ఇష్టంతో అప్పు చేసి మరీ కంపెనీ స్టార్ట్ చేశాను. ఆ కంపెనీని వదులుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఒప్పుకుంటున్నాను. చివరి నిమిషం వరకు అది నా చేతుల్లో నుంచి వెళ్ళిపోకుండా నువ్వు చేయబోయే కార్యం కొరకు ఎదురు చూస్తాను. అయినా ఏం జరగకపోతే ఇంకా నీదే భారం తండ్రి. నీకు ఎలా నన్ను నడిపించాలని ఉంటే అలా నన్ను నడిపించండి. కానీ తండ్రి, ఒక్కటి మాత్రం చెప్పగలను, నువ్వేం చేసినా నా మంచిగే చేస్తావు. ఆ నమ్మకం నాకుంది. కానీ నా విశ్వాసం పోగొట్టుకొనకుండానట్లు నీ కృపని నా మీద ఉంచండి. నువ్వు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పీటర్. ఇదిగో ఆ పేపర్స్ మీద సైన్ చేయి. సరే, thank you Peter. నిజంగా నువ్వు నాకు స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం. ఇంకా కంపెనీ నాది. వావ్, చాలా సంతోషంగా ఉంది. అవును, ఇప్పుడు నీకు జాబ్ లేదు కదా? అరే ఏం పర్వాలేదు, నా కంపెనీలో జాబ్ ఇస్తాను. రేపు రిలీజ్ కాగానే వచ్చేసాయి. నా అసిస్టెంట్కి చెప్పి పెడతాను, సరేనా? బాయ్ పీటర్.
ఏమండి, ఇందాక మీ సీఈఓ సార్ కాల్ చేశారు.
అవునా, ఏమన్నారు?
లేదు, నేను మాట్లాడలేదు. నేను ఎత్తేలోపే కట్ అయిపోయింది.
సరే సరే, నేను చేస్తాలే. హా, అదిగో సారే చేస్తున్నారు. Hello sir, good morning. Hello Peter, ఎలా ఉన్నావు? బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు? హా, బాగున్నాను పీటర్. నువ్వు ఫ్రీగా ఉంటే కలుద్దామా? హా, షూర్ సార్, తప్పకుండా. ఎక్కడికి రమ్మంటారు? ఆఫీస్కి వస్తావా? వద్దులే, ఎక్కడైనా బయట కలుద్దాం. సరే, నేను ఒక లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చేయ్. Okay sir. Peter, నా కంపెనీలో మేనేజర్గా టెన్ ఇయర్స్ ఎంతో నమ్మకంతో వర్క్ చేశావు. నువ్వు నా దగ్గర పనిచేస్తున్నప్పుడు నీ విలువ నాకు తెలియలేదు. అందుకే నువ్వెన్నిసార్లు శాలరీ పెంచమని అడిగినా నేను పట్టించుకునేవాడినే కాదు. నువ్వు కొత్తగా ఓన్ కంపెనీ పెడుతున్నావని చెప్పి మానేశాక ఆ ప్లేస్లో వేరే పర్సన్ని జాయిన్ చేసుకున్నాను. నీ శాలరీలో రెండంతలు ఎక్కువగా ప్యాకేజ్ తీసుకుంటున్నాడు. అయినా వాడికి కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా నాకు తెలియకుండా ఎన్నో దారుణాలు చేస్తున్నాడు. ఎన్నో ఇల్లీగల్ కాంట్రాక్ట్స్కి ఓకే చెప్పి వాటి ఫలితాలకు నన్ను బలి చేస్తున్నాడు.
డబ్బులు కూడా నాకు తెలియకుండా ఎన్నో నొక్కాడు. అవన్నీ నాకు తెలిసి కూడా వాడిని జాబ్లో నుంచి నేను ఎందుకు తీసేయలేకపోతున్నానో తెలుసా? నేను చేసిన ఒక తప్పు వల్ల. నేను కొత్తగా కంపెనీ పెట్టాక ఒక వన్ ఇయర్ బాగా సంపాదించాను. తరువాత నా కంపెనీ కొద్ది కొద్దిగా లాస్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు నేను డ్రగ్స్కి అలవాటు పడ్డాను. నా స్టాఫ్ అందరూ ఒక్కొక్కరుగా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అప్పుడే నువ్వు మేనేజర్గా నా కంపెనీలోకి వచ్చావు. నీ అడుగు ఫలమో లేక నీ పక్షాన ఉన్న నీ దేవుడి ఫలమో నాకు తెలీదు, కానీ నువ్వు వచ్చాక మళ్ళీ నా కంపెనీ మంచి వృద్ధిలోకి వచ్చింది. ఇంకా అప్పటి నుంచి డ్రగ్స్ కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వచ్చి పూర్తిగా మానేశాను. కంపెనీ అమ్మే స్థితి నుంచి కంపెనీస్ కొనే స్థానంలోకి మార్చబడ్డాను. నువ్వు కంపెనీ నుంచి వెళ్ళిపోయాక కంపెనీకి ఒకప్పుడు ఉన్న పేరుని బట్టి కాంట్రాక్ట్స్ వస్తున్నాయి. కానీ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ తీసుకొని చేసిన చెడ్డ పనులను బట్టి కేసులని, పోలీస్ స్టేషన్ అని, కోర్ట్ అని తిరిగి తిరిగి కంపెనీ పరువు మొత్తం పోతుంది. రెండు నెలల క్రితం అయితే ఇల్లీగల్గా కట్టిన బిల్డింగ్ కూలిపోయింది. దేవుడి దయ వల్ల అక్కడ ఎవరికి ఏం కాలేదు. ఇలా ఇవన్నీ చూసి చూసి బాధతో మళ్ళీ డ్రగ్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఒకరోజు ఆఫీస్లో డ్రగ్స్ తీసుకుంటుండగా వాడు వీడియో తీశాడు. వాడు ఏం చెప్పినా అడ్డు చెప్పొద్దని, ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సైన్ చేయాలని, లేదంటే ఈ వీడియో పోలీస్ వాళ్ళకు చూపించి ఇలా డ్రగ్స్ తీసుకొని ఇల్లీగల్ పనులు చేస్తున్నావని చెప్తానని, నీ కంపెనీ మూతపడుతుందని, నీ పరువు మొత్తం పోతుంది అని చెప్పి నన్ను బెదిరించాడు. ఇంకా చేసేదేం లేక వాడేం చేసినా సైలెంట్గా ఉంటున్నాను. ఈ ఏజ్లో ప్రశాంతంగా ఉండాలని అనిపిస్తుంది, కానీ నాకు ఇంత డబ్బున్నా సంతోషం లేకుండా పోయింది. అందుకే నా కంపెనీని నీకిద్దామని అనుకుంటున్నాను. సార్? అవును పీటర్, నువ్వెంతో నమ్మకస్తుడవు. ఆ కంపెనీ నీ చేతుల్లో ఉండటమే కరెక్ట్. నీ నుంచి నాకు ఒక్క రూపాయి వద్దు. అదేదో వేరే వాళ్ళకి అమ్మేయచ్చు కదా అని నీకు డౌట్ రావచ్చు. ఇవన్నీ తట్టుకోలేక అమ్మేయాలని నేను అనుకున్నాను. కానీ వాడు ఎలా తెలుసుకుంటున్నాడో నాకు తెలియదు. కానీ వచ్చిన ప్రతి పార్టీలన్నీ అంతా బాగుందని చెప్పి తర్వాత క్యాన్సిల్ చేసుకుంటున్నారు. అందుకే ఇంకా చేసేదేం లేక నీ దగ్గరికి వచ్చాను. నీ దగ్గర నుంచి నాకు ఎలాంటి అమౌంట్ వద్దు. కేవలం కంపెనీ పేరు ఒకప్పుడు ఎలా ఉండేదో అలా మళ్ళీ తీసుకురా చాలు. నేనెంతో కష్టపడి ప్రేమతో సంపాదించిన కంపెనీ అది. దాని పేరు పోతే నేను భరించలేను. నేను ఇంకో వన్ వీక్లో యూఎస్ఏ వెళ్ళిపోతున్నాను నా కొడుకు దగ్గరికి. ఇంకా అక్కడే ఉంటాను. డెవలప్ అయ్యాక మళ్ళీ వచ్చి నేను ఇబ్బంది పెడతానేమో అనే ఆలోచన ఏం పెట్టుకోకు. దేవుడి దయ వల్ల నా పిల్లలు అవుట్ ఆఫ్ స్టేషన్స్లలో మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. కాబట్టి నాకు మళ్ళీ ఈ కంపెనీతో అవసరం ఏం రాదు. నేను నా కొడుకు డిస్కస్ చేసుకున్నాకే నీ వరకు వచ్చాను. నా నుంచి కానీ నా పిల్లల నుంచి కానీ నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ప్లీజ్ పీటర్, నా కంపెనీ తీసుకొని ఒకప్పటి మంచి స్థానంలోకి మళ్ళీ తీసుకురా.
సార్, మీరు అంతగా అడగాల? ఇది నా అదృష్టం, నా దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశం అని అనుకుంటున్నాను. Thank you Peter. ఒక త్రీ ఫోర్ డేస్లో కంపెనీని నీ పేరు మీదకి పేపర్స్ రెడీ చేసి నిన్ను పిలుస్తాను, సరేనా? సరే sir, thank you, thank you so much sir. Peter, company బాధ్యతలన్నీ నీకు అప్పగిస్తున్నాను. ఇంకా రేపటి నుంచి కంపెనీకి సీఈఓ నువ్వు. నీకు తెలియకుండా ఎవడు ఏ పని చేయకుండా చూసుకో. నేను ఈరోజు నైట్కే యూఎస్ఏ వెళ్ళిపోతున్నాను. నువ్వు రేపే ఆఫీస్కి వెళ్ళు. నేను ఆఫీస్కి కాల్ చేసి కొత్త సీఈఓ వస్తున్నాడని ఇన్ఫామ్ చేస్తాను. అప్పుడు ఇంకా వాడికి ఏం చేసే అవకాశం ఉండదు. సార్, నిజంగా మీ రుణం తీర్చుకోలేనిది. మీరు నాకెంతో హెల్ప్ చేస్తున్నారు. వాడితో చాలా జాగ్రత్త. నువ్వెంత అలర్ట్గా ఉంటే అంత మంచిది నీకు. Okay sir. ఏంటి, మీరు కొత్త సీఈఓనా? ఆఫీస్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మేనేజర్ని నాకు కూడా తెలియకుండా అలా ఎలా జరుగుతుంది? అవును, జరిగింది. నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను. Now get out. లేదు, నన్ను జాబ్లో నుంచి తీసే రైట్ నీకు లేదు. ఆ, ఆ, ఆ. డాక్టర్, అతను
Sorry sir, he is no more. లేదు, అలా జరగడానికి వీల్లేదు. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి? నాకు చిన్న పిల్లలు ఉన్నారు. ఒంటరిగా నేను ఎలా పెంచగలను?
అమ్మా, మీరేం బాధపడకండి. మీ భర్తకి ఎంత శాలరీ ఉందో అందులో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మీకు పెన్షన్ కింద పంపిస్తాను. మీ పిల్లలకి స్టడీస్ కూడా మా కంపెనీయే చూసుకుంటుంది.
Thank you sir, thank you so much.
ఛా, సిక్స్ మంత్స్ నుంచి ఒక్క కాంట్రాక్ట్ కూడా లేదు. శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇంకా నా వల్ల కాదు. కంపెనీని అమ్మేసి ఏదైనా మంచి జాబ్ చూసుకోవాలి.
కంపెనీ అమ్మేసి టూ మంత్స్ అయింది. ఇంతవరకు ఎక్కడా జాబ్ దొరకలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం లేదు, ఈరోజు వేరే పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది. అది కానీ ఓకే అయితే మన లైఫ్ సెట్ అయినట్టే.
ఓకే అవ్వాలని కోరుకుంటున్నాను.
హా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలో. వాట్, అక్కడ పీటర్లా ఉన్నాడు. పీటరే ఇక్కడ వర్క్ చేస్తున్నాడా ఏంటి? ఎక్స్క్యూజ్ మీ, అక్కడ ఉన్నతను ఎవరు? ఇక్కడ ఎంప్లాయా? ఓ, అతనా? అతనెవరు నీకు తెలీదా? అతనే ఈ కంపెనీ సీఈఓ. What, సీఈఓనా? నేను నమ్మలేకపోతున్నాను. ఒక వన్ ఇయర్లోనే వాడు ఇంత గొప్పగా ఎలా అయ్యాడు? ఇది మనుషుల వల్ల అయితే కాదు, ఖచ్చితంగా దేవుడి వల్లే సాధ్యం. వాడి విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది. వాడు ఖచ్చితంగా నాకు ఈ జాబ్ ఇవ్వడు. నేను వెయిట్ చేసి కూడా వేస్ట్.
జాయ్, ఏంటి జాయ్ వెళ్ళిపోతున్నావు? నన్ను క్షమించు పీటర్, నిన్నెంతో బాధ పెట్టాను. ఇప్పుడు అవన్నీ ఎందుకులే, అది అయిపోయింది. పీటర్, కంపెనీ మొత్తం లాస్ అయ్యింది, అందుకే అమ్మేశాను. ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఏదైనా జాబ్ చేస్తూ ఉందామని జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. మరి ఇంటర్వ్యూ అటెంప్ట్ చేయకుండానే వెళ్ళిపోతున్నావేం? నేను చేసిన దానికి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అలాంటిది నీకు ఎంత బాధ ఉంటుంది. అందుకే ఎలాగూ జాబ్ రాదని వెళ్ళిపోతున్నాను. నీ కంపెనీ కొన్నది ఎవరో కాదు, నేనే. నీతో అన్ని విషయాలు మాట్లాడి సెటిల్ చేసింది నా పిఏ. ఏంటి, అవునా? అవును, ఎంతో ప్రేమతో ఆశతో సంపాదించిన కంపెనీ అది. వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా మళ్ళీ అది నా చేతుల్లోకి వచ్చేలా చేశాడు నా దేవుడు. నేనెప్పుడూ ఒకటి నమ్ముతాను, నా దేవుడు ఏం చేసినా నాకు మంచే చేస్తాడు. నువ్వేం బాధపడకు, ఇక్కడ నీకు జాబ్ దొరుకుతుంది. కానీ పాత ఆలోచనలు మళ్ళీ రాకుండా చూసుకో. లేదు పీటర్, ఇంకెప్పుడు అలా స్వార్థంగా ఆలోచించను. Thank you Peter, thank you so much. దేవుడు నీతో ఉన్నాడు పీటర్, నిన్నెవ్వరూ కదల్చలేరు. Thank you దేవా.
కొన్నిసార్లు అన్ని దారులు మూసుకుపోయాయి, నాకు ఏ ఆధారం లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడని అనిపిస్తుంది. కానీ దేవుడు ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టడు. తన స్వహస్తాలలో మన రూపాన్ని చెక్కుకున్న దేవుడు ఎలా మన గురించి ఆలోచించకుండా ఉంటాడు? ఒకటి మన జీవితంలో జరుగుతుంది అంటే అది దేవుడికే వదిలేద్దాం, ఆయనే చూసుకుంటాడు. మన ప్రయత్నం మనం చేద్దాం, దేవుడే మనకు న్యాయం తీర్చి మన పరిస్థితులను మారుస్తాడు. అంతవరకు ఓపికతో విశ్వాసంతో ఎదురు చూద్దాం. Praise the lord.